Hi friends, welcome to our YouTube channel ఆముదయ్. Friends, కొత్తగా indiramma illu వచ్చిన వారికి, మనకు రీసెంట్గా indiramma illu వచ్చిన వారికి అయితే ఒక డౌట్ అయితే ఉంది ఫ్రెండ్స్. సో మనం ఇల్లు ఎక్కడి వరకు కంప్లీట్ చేస్తే సో మన ఇల్లు అనేది ఎలా ఉంటే మనకు ఫస్ట్ బిల్ వస్తుందని చెప్పేసి మనకు కొత్తగా indiramma illu వచ్చిన లబ్ధిదారులకు, బెనిఫిషియర్స్కి అయితే డౌట్ ఉంది. సో ఫ్రెండ్స్, నేను ఇప్పుడు ఈ వీడియోలో చూపిస్తున్నా కదా, సో ఈ వీడియోలో చూపించినట్లుగా సో మీ ఇల్లు అనేది సో మీకు ఫస్ట్ బిల్లు రావాలంటే, మీ indiramma illu first bill రావాలంటే సో మీరు వచ్చేసి ఏంటంటే ఫస్ట్గా మీరైతే బీస్మెంట్ అనేది కట్టుకొని సో ఆ బీస్మెంట్ పైన సో మనకు అంటే నాకు జనరల్గా కొంతమంది పిల్లర్స్తో కట్టుకునే వాళ్ళైతే పుట్టింగ్లు అని చెప్పేసి మనకు పిల్లర్స్, బెడ్డింగ్లు, పుట్టింగ్ అని చెప్పేసి ఉంటాయి కదా. సో అవన్నీ కంప్లీట్ అయినాక సో మనకు బీస్మెంట్ కంప్లీట్ అయిపోయి సో మనకు బీస్మెంట్ మీద బీమ్స్ భీములు అయితే కంప్లీట్ కావాలి. సో కొంతమంది ఏమనుకుంటున్నారు అంటే మనకు పిల్లర్స్ కట్టుకొని కట్టుకునే వాళ్ళు పిల్లర్స్ కూడా కంప్లీట్ కావాలో అని చెప్పేసి అనుకుంటున్నారు. సో మనకు పిల్లర్స్ అయితే ఏం కంప్లీట్ అవ్వాల్సిన అవసరం లేదు. జస్ట్ మీకు ఈ వీడియోలో చూపిస్తున్న విధంగా సో మీకు ఏంటంటే మీకు బీస్మెంట్ కంప్లీట్ అయి ఉండి ఆ బీస్మెంట్ మీది నుండి భీములు భీములు అనేవి సో మనకైతే కంప్లీట్ అయి ఉండాలన్నమాట. మళ్ళీ ఏంటంటే కొంతమంది తెలియక సో ఆ భీములు అనేవి కూడా లెవెలింగ్ అయితే చేస్తున్నారు. సో మనకు శాండ్తో లెవెలింగ్ అయితే, సో ఎలాంటి లెవెలింగ్ అయితే మీరు అయితే చేయొద్దు ఫ్రెండ్స్. సో మీరైతే జస్ట్ ఏంటంటే భీములు కంప్లీట్ అయినాక సో ఇట్లా మనకు మధ్యలో సో రూమ్స్ లాగా కనిపించాలన్నమాట. సో ఆ మధ్యలో వాటిని మట్టి లైక్ శాండ్తో ఫిల్ చేసి లెవెలింగ్ అయితే ఏం చేయొద్దు. ఫోటో తీసుకున్న తర్వాత మీరైతే లెవెలింగ్ అయితే చేయొచ్చు. సో ముందుగా అయితే మీరైతే ఏంటంటే సో ఈ విధంగా మీరు సో మీకు బీస్మెంట్ కంప్లీట్ అయి ఉండి సో మీకు భీములు కంప్లీట్ అయి ఉంటే సో మీ వార్డ్ ఆఫీసర్ ఫోటో తీసుకొని ఫోటో తీసుకొని ఫోటో వెరిఫికేషన్ కంప్లీట్ అయ్యాక సో మీకు ఫోర్టీన్ వర్కింగ్ డేస్ అంటే ఫోర్టీన్ వర్కింగ్ డేస్లో మీకైతే సో ఎవ్రీ ఫ్రైడే నైట్ లేదా మండే నైట్ రోజు అయితే సో మీకు వన్ ల్యాక్ రూపీస్ బిల్ అనేది అయితే క్రియేట్ అవుతుంది. సో ఈ ఫస్ట్ ఏంటంటే మీరు ఒకటే గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే మీరు బీస్మెంట్ కంప్లీట్ అయ్యింది, భీములు అయితే కంప్లీట్ అయి ఉండాలి. సో పిల్లర్లు అయితే మనం పిల్లర్లు మనం ఫోటో వెరిఫికేషన్ అయిన తర్వాత కూడా మీరైతే కన్స్ట్రక్ట్ అయితే చేసుకోవచ్చు. సో ఏంటంటే భీములు కంప్లీట్ అయితే ఫస్ట్ బిల్ అనేది వస్తుంది. అండ్ ఏంటంటే మీరు ఈ భీములకు ఏంటంటే ఒక ఇన్వెస్ట్మెంట్ అయితే మీరే పెట్టుకోవాలి ఫ్రెండ్స్. సో స్టార్టింగే మనకైతే కొంతమంది కొత్తగా ఇందిరమ్మ ఇచ్చిన వాళ్ళు ఏమనుకున్నారంటే మాకు స్టార్టింగే వస్తుంది ఆ ఫస్ట్ బిల్ అనుకున్నారు. సో మీరు ఫస్ట్ ఇన్వెస్ట్మెంట్ పెట్టుకొని సో మీరు వర్క్ స్టార్ట్ చేసి సో మీ ఇల్లుకు మీకు వచ్చేసి ఏంటంటే సో బీస్మెంటు ఈ ఇట్లా వీడియో చూపిస్తున్న విధంగా భీములు కంప్లీట్ అయితేనే సో మీకైతే ఫస్ట్ బిల్ అనేది అయితే శాంక్షన్ అవుతారు. సో మాకు వాళ్ళకి వచ్చేసి ఏంటంటే మనకు మంజూరు పత్రం ఇచ్చిన తర్వాత కొంత టైం అయితే ఇచ్చారు మనకు వన్ మంత్లో అట్లా. సో ఆ టైంలో ఇచ్చిన టైంలో అయితే సో మీరైతే సో వర్క్ అయితే స్టార్ట్ చేయాలి. సో మనకైతే ఫోటో వెరిఫికేషన్ అయిపోయిన తర్వాత ఫోర్టీన్ వర్కింగ్ డేస్లో అయితే బిల్ అనేది అయితే మీకైతే క్రియేట్ అవుతుంది. సో ఏంటంటే అలాగే సో కొంతమంది ఎంత ఖర్చు అవుతుంది అంటున్నారు. సో ఈ భీముల వరకు అయితే అప్రాక్సిమేట్గా సో అంటే మీరు పిల్లర్తోని బెడ్డింగ్ పుట్టింగ్తో అంతా సో కడితేనైతే సో మీకు వచ్చేసి ఏంటంటే అప్రాక్స్గా సో మినిమం వన్ ల్యాక్ నుండి టూ ల్యాక్ వరకు అయితే ఖర్చు అవుతుంది. అంటే ఏమైనా లైక్ లెవెలింగ్ కోసం మట్టి బయట నుంచి తెప్పించినట్లయితే. సో ఫ్రెండ్స్, మీకైతే ఒక క్లారిటీ అయితే వచ్చింది అనుకున్నా కొత్తగా indiramma illu కట్టే వాళ్ళకు. సో మనకు ఫస్ట్ బిల్లు పడాలంటే ఏ విధంగా ఉండాలి, సో ఎక్కడ వరకు మనం ఇల్లు కట్టాలనేది అయితే సో మీకైతే క్లారిటీ వచ్చిందన్న. ఈ ఫస్ట్ స్టేజ్ వచ్చేసి ఏంటంటే BL stage అంటారు అనమాట, బేస్మెంట్ లెవెల్ స్టేజ్. సో ఇదైతే మీదైతే కంప్లీట్ అయి ఉండాలి ఫస్ట్ బిల్ క్రియేట్ అవ్వడానికి. సో ఈ వీడియో అయితే మీకు నచ్చింది అనుకున్నా. ఈ వీడియో నచ్చితే ఈ వీడియోని లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని యూస్ఫుల్ వీడియోస్ మా యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.